ప్రపంచ కార్మికుల దినోత్సవం సందర్భంగా కావలి పట్టణంలో కార్మికులు మేడే కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి స్థానిక ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఎమ్మెల్యేను కార్మికులు శాలువా కప్పి పుష్పగుచ్చములతో ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి అక్కడ ఏర్పాటు చేసిన కార్మికుల జెండాను ఆవిష్కరించారు. అనంతరం కార్మికులు పడుతున్న కష్టాలను వివరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కార్మికులందరూ గ్రూపుగా ఏర్పడి ఇన్సూరెన్స్ చేయించుకోవాలని సూచించారు. అన్ని వృత్తులలో భవన నిర్మాణ వృత్తి ఎంతో విలువైనదన్నారు. అలాంటి కార్మికులందరికీ తెలుగుదేశం పార్టీ అండగా ఉంటుందని ఈ సందర్భంగా ఆయన తెలిపారు.
అటువంటి కార్మిక సోదరుడు సుబ్బారెడ్డి గారు, గౌరవ అధ్యక్షులు కృష్ణారెడ్డి గారు, హరిబాబు గారు, కొండయ్య గారు, అదేవిధంగా నాతో పాటు విచ్చేసినటువంటి పోట్లూరు శ్రీనివాసులు గారు, అమర యాదగిరి గుప్త గారు, తిరుపతి ప్రసాద్ గారు, ఇక్కడ ఉన్నటువంటి మాలకొండారెడ్డి గారు, అందరూ కూడా శ్రీకాంత్ గారు, పల్లపు కుమార్ గారు, లహరి గారు, అదేవిధంగా శాన హరి గారు, అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇక్కడికి విచ్చేసినటువంటి అందరికీ కూడా మేడే శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. ప్రపంచ శిల్పులు కార్మికులు. పుట్టిన బిడ్డ దగ్గర నుంచి చనిపోయే వృద్ధ ముసలి వరకు కావలసినటువంటి పనులన్నీ కూడా ఎవరికి ఏది కావాలన్నా, అది బట్టలు కావచ్చు, సెల్ ఫోన్లు కావచ్చు, ఈ మైక్ కావచ్చు, లేదా ఈ షామియానా కావచ్చు, ప్రతి ఒక్కటి ఒక కార్మికుడి యొక్క సృష్టి. కంకర మోసేవాళ్ళు కావచ్చు, ఇసుక మోసేవాళ్ళు కావచ్చు, స్లాబ్లు వేసేవాళ్ళు, ఎన్నో రకాలుగా అందరికీ పని కల్పించే దాంట్లో మొట్టమొదటి భూమిక పోషించే వాళ్ళు భవన నిర్మాణ కార్మికులు. మీరు బిల్డింగ్ కడితే ఇంటి యజమాని ఆ భవనంలో నివాసిస్తాడు. మీరు భవనం కడితే ఎంతో మందికి ఇండైరెక్ట్ గా మీరు జీవనోపాధిని కల్పిస్తున్నారు. అటువంటి కార్మిక రంగం కావల్లో బాగా వర్ధిల్లాలి. కావలి అభివృద్ధి చెందుతున్నటువంటి పట్టణాలలో కావలి ఒకటి. ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి కృషి, కావలి ప్రజల అదృష్టం. మన చుట్టుపక్కల ఎన్నో ఇండస్ట్రీస్ రాబోతున్నాయి. రాబోయే కాలంలో ఈ ప్రాంతంలో ఇంకా కూడా చాలా ఇండస్ట్రీస్, కర్మాగారాలు, కార్యాలు అన్ని కట్టేటువంటి పరిస్థితి రాబోతుంది. మీకు తప్పకుండా ఇక్కడ 365 రోజులు పని దొరికే అవకాశం ఉంది కావలి. రాష్ట్రంలో ఎట్టున్నప్పటికీ కూడా మన కావలిలో భవన కార్మిక రంగానికి సంబంధించి ఎప్పుడు మూడు పువ్వులు ఆరు కాయలుగా అభివృద్ధి చెందబోతుంది కావలి. అది సత్యమైనటువంటి విషయం. నేను ఎమ్మెల్యే నాటికి రకరకాలైనటువంటి పరిస్థితులు ఉన్నాయి.
మీరు బేస్మట్టాలు కట్టి మట్టి కోసం ఎదురు చూసిన రోజులు ఉన్నాయి గతంలో. కానీ ఈరోజు ఆ పరిస్థితి లేదు. ఆ బేస్మట్టాల్లో మట్టి పూర్తి అయిన తర్వాతనే మీరు పైకి బిల్డింగ్లు కట్టగలుగుతున్నారు. అంటే అందరూ బాగుండాలి, ఒక్కరే బాగుంటే కాదు. ఇది కావలి మంది, ఈ కావలి నేల మంది, ఈ కావలిలో చెరువుల్లో ఉండే మట్టి మనది. ఈ మట్టిని నెల్లూరుకో ఒంగోలుకో అమ్ముకుంటే దుర్మార్గం. మన ఊర్లో ఉండే మట్టి మన ప్రజలు తినకపోతే ఎవరు తినాలి? దీనికి కొంతమంది దుర్మార్గులు 100 మంది నన్ను విమర్శించిన నేను వెలుగునిస్తానే తప్ప కరిగిపోయేవాడిని కాదు, బెదిరిపోయేవాడిని కాదు. కార్మికులు జోలికొస్తే సహించేవాళ్ళు కూడా కాదు. ఇవాళ ఎలక్షన్లప్పుడు సుబ్బారెడ్డి అడ్డు వేసుకున్నా, ఇంకొక ఆయన ఇటు వేసుకున్నా, నేను చేసే పనులు బాగుంటే నాకు ఓటేస్తారు, బాగలేకపోతే అవతల వాళ్ళకి స్థానం ఇస్తారు. కాబట్టి ఆ ఓట్ల గురించి నేను మాట్లాడను, ఆ ఓట్లు రాజకీయాన్ని నేను గురించి మాట్లాడను. మన కావలి అభివృద్ధి చెందాలి, మన బిడ్డల జీవితం బాగుండాలి, మన కావలి అభివృద్ధి చెంది కారకపట్నంగా మారినాడే మనందరూ కూడా ఈ రోజు దానికోసమే నా వ్యాపారాలు వదులుకున్నా, నా కుటుంబాన్ని పక్కన పెట్టా, నిరంతరం కావలి ప్రజల కోసం, కావలి అభివృద్ధి కోసం నిరంతరం కూడా పనిచేస్తున్నా. దీంట్లో ఎంతమంది విమర్శలు వచ్చినా ఒకటే, నాకు జన్మనిచ్చిన నా తల్లిదండ్రులు సగభాగమే నాకు కళ్ళల్లో చూపించేటట్టు చూపించారు. నా వీపు నాకు కనిపించదు. ఎవరో ఏదో రాసిన దానికో ఎవరో ఏదో మాట్లాడడానికి చెల్లించే వ్యక్తి కాదు కావ్య కృష్ణారెడ్డి. ఏనుగు పోతుంటే కుక్కలు మురుగుతాయి, కుక్కల్లాగా చూస్తానే తప్ప నేను ఎప్పుడు ఏనుగుగానే బతకడానికి ప్రయత్నం చేస్తా. కాబట్టి ఈ కొన్నికే కాదు, యథేచ్ఛగా మీరు చేయండి, ఎనీ టైం మీకు అండగా ఉంటాయని కూడా మీకు తెలియజేస్తున్నా. అందుకని మీరందరూ కూడా 50 రూపాయలు సంవత్సరానికి లేదా 60 రూపాయలు యునైటెడ్ ఇన్సూరెన్స్ నేషనల్ ఇన్సూరెన్స్ ఏదో ఒక ఇన్సూరెన్స్ కంపెనీకి సంబంధించిన జనరల్ మేనేజర్ పిలిపిస్తా, ఒక లాయర్ని పెట్టుకుందా, మీరందరూ దాంట్లో సభ్యులుగా చేరండి. ప్రమాదవశాత్తు ఏదైనా జరగకూడదు జరిగినప్పుడు ఆ ఇన్సూరెన్స్ తెప్పించే బాధ్యత లాయర్కి ఇద్దాం. వీటన్నిటికీ అయ్యే ఖర్చులు నేను పెట్టుకుంటా, కానీ మీరందరూ సుఖంగా ఉండాలి, మీరందరూ సుఖంగా ఉండాలి. ఇది అవసరం. ఆరోగ్యవంతులుగా కంటే మించింది లేదు. డబ్బు పోతా ఏది ఎత్తుకోబోం, ఎత్తుకోబోయేది ఒక కీర్తి మాత్రమే. ఉన్నంతకాలం ఆరోగ్యంగా బతకాలి, ఉన్నంతకాలం స్వేచ్ఛగా బతకాలి. ఈ రోజు నిజంగా మీరు హీరోలు. ఎందుకంటే ఎవరి కింద తల ఒగ్గకుండా శ్రమను నమ్ముకొని శ్రమ కోసం పనిచేస్తూ కష్టాన్ని నమ్ముకొని పనిచేసేవాళ్ళు నిజమైన హీరోలు మీరు.